కార్యాలయం తరలింపును ఆపాలి. ప్రధాన కార్యాలయం తరలింపును APGB కార్యాలయ తరలింపును ఆపాలి. APGB కార్యాలయ తరలింపును రాయలసీమ నడిబొడ్డునున్న APGB కార్యాలయం తరలింపును ఆపాలి. APGB కార్యాలయం
ఉద్యమిస్తాం, ఉద్యమిస్తాం. రాయలసీమలో సంస్థలు తరలిస్తే పోరాటం. తరలింపు వ్యతిరేకంగా APGB తరలింపును వెంటనే ఆపాలి. APGB తరలింపును వెంటనే. రాయలసీమ నుండి APGB తరలింపును వెంటనే ఆపాలి. APGB తరలింపును వెంటనే ఆపాలి. APGB తరలింపును వెంటనే ఆపాలి. APGB తరలింపును వెంటనే.
హరి అడిగినాడు, అడిగినాడు.
ఆపాలి APGB ప్రధాన కార్యాలయాన్ని. ఆపాలి APGB ప్రధాన కార్యాలయాన్ని.
APGB ప్రధాన కార్యాలయ తరలింపును, APGB ప్రధాన కార్యాలయ తరలింపును ఆపాలి. ప్రధాన కార్యాలయ తరలింపును ఆపాలి. ప్రధాన కార్యాలయ తరలింపును పోరాడతాం, పోరాడతాం. రాయలసీమ నుంచి కార్యాలయాలు తరలిస్తే పోరాడతాం, పోరాడతాం. రాయలసీమకు అన్యాయం చేస్తే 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 సహించాం, సహించాం. రాయలసీమ కార్యాలయాల తరలింపును సహించాం, సహించాం. రాయలసీమ నుంచి కార్యాలయాల తరలింపును.
ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుకు సంబంధించిన కేంద్ర కార్యాలయం కడపలో ఉంది. అంతకుముందు రాయలసీమ గ్రామీణ బ్యాంకుగా ఉన్నది. ఆ రాయలసీమ గ్రామీణ బ్యాంకు నుంచి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుగా మార్చినప్పుడే మా అస్తిత్వం మీద దెబ్బపడిందన్న ఆవేదన, బాధ మాకుంది. ఆ రోజు ఏదో కేంద్ర ప్రభుత్వం 3 గ్రామీణ బ్యాంకుల్ని విలీనం చేసినాం కాబట్టి దాని హెడ్ క్వార్టర్ ఇక్కడే ఉంటుంది అన్న దాంతో ఏదో ఒక రకంగా సర్దుకునేటువంటి ప్రయత్నం చేసాం. ఈరోజు ఇంకొక 4 బ్యాంకుల్ని విలీనం చేసి ఇక్కడ ఉన్నటువంటి APGB ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలిస్తామని చెప్పడం అన్నది అత్యంత హాస్యాస్పదం, తీవ్రమైన నష్టం చేయడమే రాయలసీమకు అని చెప్పి మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా భావిస్తున్నాం. ఎందుకనంటే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అన్నది విలీన బ్యాంకులు అన్నింటిలో కల్లా చాలా పెద్ద బ్యాంకు. బ్యాంకు పెద్దదే కాకుండా కస్టమర్స్ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, డిపాజిట్ల రీత్యా కానీ, దానికి ఉన్న పొటెన్షియాలిటీ రీత్యా కానీ చాలా పెద్ద బ్యాంకుగా కేంద్ర ప్రభుత్వమే గుర్తించింది. కేంద్ర ప్రభుత్వం విలీనం కోసం ఇచ్చినటువంటి జీవోలో ఏం చెప్పింది అంటే, ఇవన్నీ వ్యాపారము, పొటెన్షియాలిటీ, డిపాజిట్లు ఎక్కువ ఉన్న బ్యాంకు ఎక్కడైతే సెంటర్ కార్యాలయం ఉంటుందో అక్కడే ఉంచడానికి కూడా ఏం అభ్యంతరం లేదు అన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేసింది. మరి మీకెందుకు అభ్యంతరం? అమరావతికి ఎందుకు తరలించాలా? ఏం అమరావతిలో బ్యాంకులు లేవా? కేంద్ర కార్యాలయాలు లేవా? సంస్థలు లేవా? కాలబడినన్నీ ఉన్నాయి కదా అక్కడ, మళ్ళీ మాది ఎందుకు ఎత్తబోతున్నారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండోది, అమరావతి నుంచి రాజధాని తరలించినప్పుడు భూమి ఆకాశం బద్దలైనట్టు బాధపడ్డారు కదా మీరు. ఒక చిన్న కార్యాలయం ఉంటే కూడా సహించలేరా మా దగ్గర? దాన్ని తరలిస్తే మాది బాధ కాదా? మాది ఆవేదన కాదా? మాది ఆక్రందన కాదా? మాకు నష్టం కాదా? మీది మాత్రమే బాధ, మీది మాత్రమే ఆందోళన, మాది మాత్రం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. వైసీపీ ప్రభుత్వం సరిగా చేయలేదనే కారణంతోనే కదా తెలుగుదేశం ప్రభుత్వానికి రాయలసీమ ప్రజలు పట్టం కట్టింది. మీరు మరింత నష్టం చేసి, మరింత అన్యాయం చేసి, మరింత ద్రోహం చేసే కార్యక్రమాలు చేపట్టడం అన్నది ఎంతవరకు సబబో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. తప్పకుండా కేంద్ర కార్యాలయాన్ని కడపలోనే ఉంచాలి. దీన్ని తీస్తే, దీన్ని మారుస్తే ప్రతిఘటిస్తాం, పోరాడతాం. తప్పకుండా రాయలసీమ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.